హాయ్ హలో నమస్తే, welcome back to B H N R channel Bigg Boss review. అయితే మేము మీ ముందరకు వచ్చేసినాం. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక నిన్నటి ఎపిసోడ్ గురించి అయితే మాట్లాడుకుందాము. మీరు ఎన్ని చెప్పినా మీరు ఎన్ని చేసినా మీరైతే లైక్లు ఇచ్చే కాడికి ఇస్తారు, సబ్స్క్రైబ్ చేసే కాడికి ఎత్తారు. దాన్ని అయితే మేము ఏం కాదనలేం, మార్చలేం, అంతే కదా.
అంతే కదా, అంతే కదా.
ఇక స్టార్ట్ చేద్దాం. నిన్న మొత్తం ఎట్లుంది? నిన్న ఎపిసోడ్ ఎట్లా అనిపించింది నీకు?
దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయింది.
ఏ దేనికి, ఏ విషయంలో,
ఇంకా దివ్యకైతే మొత్తం పిచ్చి మెంటల్ అయిపోయింది.
ఎందుకు?
క్యాప్టెన్ అయింది కదా ఈమె, తనదే క్యాప్టెన్ అని చెప్పేసి ఆమెకు పిచ్చి లేస్తుంది.
తనుజానా?
ఈ ఎర్రగడ్డ హాస్పిటల్ బాగా తీసుకోవాలి. పాపం ఆయన భరణి తినుకుంటా తినుకుంటా మెల్లగా ఏలు పెడుతుంది. ఎందుకు? అగో ఆమె క్యాప్టెన్ అయితేనేమో ఎత్తుకుంది, ఎత్తుకొని ఉరికి ఉరికి ఎత్తుకున్నావు, నన్ను ఎందుకు ఎత్తుకోవాలంటది. ఓ నాయన, ఆ చచ్చిపోతాడు ఆయనత. నువ్వు ఎత్తుకునలేక నువ్వు ఎత్తుకునలేక ఉన్నావా తల్లి?
నా వాళ్ళు ఉన్నావు.
ఓరి కొడుకా, వాళ్ళ ఇంటికాడ భోజనం రెడీ చేయాలని ఎత్తుకుంటే మళ్ళా అప్పటికేమన్నాడు, నా చేతి బాగలేదు అంటే, ఇప్పుడు నీ చేతి మంచిగా ఇప్పుడు
ఇగో అసలు ఏమైందంటే అసలు ఏమైందంటే ముచ్చట ఈయన చెప్పింది మీకు అర్థమైందా? ఇగో నిన్న తనుజ క్యాప్టెన్ అయింది కదా, క్యాప్టెన్ కాగానే పోయి భరణి గారు ఇట్లా ఎత్తుకున్నారు. ఎత్తుకు ఎత్తుకున్న చూసి తను తర్వాత దివ్య పోయి తినేటప్పుడు భరణి పక్క కూర్చొని తినుకుంటా, నన్నైతే నేను క్యాప్టెన్ ఎప్పుడైతే గట్ల దగ్గరికి రాలేదు, కనీసం హగ్గు కూడా చేసుకోలేదు, తనుజ క్యాప్టెన్ అయితే ఎత్తుకున్నారు పోగానే అని చెప్పి మాట్లాడుతుంది. ఇక భరణి భరణి గారేమో నా చెయ్యి అప్పుడు బాగాలేదు కదా అని చెప్పేసి అనగానే, ఆ చెయ్యి బాగుంటే అప్పుడు బాగలే, ఇప్పుడు బాగుంటే మాత్రం బాగుందని ఇప్పుడు ఎత్తుకున్నారా అని చెప్పేసి అడుగుతుంది. అంటే నాకు నాకు ఒక లెక్కలో చూస్తుర్రు, ఆమె ఒక లెక్క చూస్తుర్రు అని చెప్పి మాట్లాడుతున్నట్టు.
అంటే ఇప్పుడు ఎత్తుకోమంటుంది అంటే ఇప్పుడు ఇప్పుడు మళ్ళా అమ్మో ఇదెక్కడ పంచాయతీ నాయన.
భరణి గారు పాపం ఆయనతో ఇక మొన్న పక్కలు అవి పట్టుకున్నాయి కానీ ఈసారి అయితే ఇక ఇరిగిపోతే ఏడి ఆడ బోన్స్. నా వాళ్ళు ఉన్నావు, చిన్నగా ఉన్నావా తల్లి నువ్వు, నా అంతున్నావు దగ్గర దగ్గర.
కాదు, భరణి వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి భోజనాలు రెడీ అని చెప్పాలి.
నాకైతే నిజంగా సిల్లీగా అనిపించింది అది. చిన్న ఎందుకు అంత పిచ్చి పిచ్చిగా అంటే ఆమెను ఆమెను ఎత్తుకున్నాడని, ఆమెను ముద్దు పెట్టుకున్నాడని, ఈ అగ్గు చేసుకున్నాడని, ఇట్లాంటి అన్ని చిల్లర పంచాయతీలు ఎందుకో నాకు అర్థం కాలేదు. దివ్య వీటిలోనే పోతుంది. గేమ్ పరంగా కొంచెం మంచిగా ఆడినా కూడా ఈ కొన్ని కొన్ని ఇట్లాంటి కన్నింగ్స్ చేయడం వల్లే పోతుంది. మొన్న కూడా లాస్ట్ వీక్ మనం గుర్తుకుని తెచ్చుకుంటే క్యాప్టెన్సీ, తనుజ క్యాప్టెన్సీని ఎట్లా పోగొట్టాలని భలే ప్లాన్ చేసింది. నిన్న సపోర్ట్ గేమ్ కాదు కాబట్టి తనుజ క్యాప్టెన్ అయిందని అనిపించింది నాకైతే. ఎట్లా ఆడింది? మస్తు ఆడింది నిజంగా, చాలా హ్యాండిల్ చేసింది, మంచిగా ఆడింది. కిరీటాన్ని నిజంగా ఎంత కూడా క్రౌన్ అటు ఇటు వంకర కాకుండా క్రౌన్ అనేది మస్తు సేపు అట్లనే హ్యాండిల్ చేయడం అనేది కష్టం. బాగా ఆడింది, మంచిగా విన్ అయింది.
నా నాకు ఎందుకో ఏమో కళ్యాణ్ ఆమె ఎవరు నా పేరు ఉండగా పెహ ఇంకో అదే
మెయిన్ దివ్య
రాణి
రీతు.
రీతి కదా ఫస్ట్ తీసేసింది,
హ్మ్.
రీతే కదా ఫస్ట్ పోయింది,
రీతే ఫస్ట్ పోయింది కానీ రీతు చెయ్యి హ్యాండిల్ చేయలేకపోయింది.
హ్యాండిల్ చేయలేకపోయింది.
హ్మ్.
నాకు ఎందుకో కళ్యాణ్ కూడా కావాల్సుకొని పోయినట్టు అనిపించింది నాకు.
కళ్యాణ్ ఏడున్నాడు అల్లా?
కాశీ కళ్యాణ్ సారీ ఈయన నిఖిల్ నిఖిల్ ఎందుకంటే పెట్టి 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 రీతు పోగానే ఓహో మా సప్పు లేదు, ఏమనలే కూడా, ఏమనుకుంటానే జారుకుని జారుకుని కింద పెట్టేసిండు.
నిఖిల నిఖిల్ కావాల్సుకొని ఏం పోలేదు. రీతు ఇది ఇదే చెప్తా నేను, నేను ఇదే చెప్తా.
నాకు అందుకే డౌట్ వచ్చింది నాకు, నువ్వేమనంటే వాళ్ళకే సపోర్ట్ చేసుకుని పోతావు ఒక్కళ్ళకే.
లైవ్ లైవ్ వీడియో చూసేటోళ్ళకు అబ్బా నాకు చిరాకు వస్తుంది నిజంగా చెప్తున్నా. లైవ్ చూసేటోళ్ళకి అర్థమవుతుంది. ఐదు నిమిషాలు పది నిమిషాలు వీడియో చేయరు, అది మినిమం గంట రెండు గంటలు పట్టుకుంటారు వాళ్ళు ఇట్లనే హ్యాండిల్ చేసి. ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు పట్టుకోగానే చెయ్యిలు నొయ్యాయి. అంత సుకుమారం మొవ్వలు కాదు.
అవును మళ్ళా నేను నేను అనేది ఏంది,
ఏంది రీతు ఇచ్చిపెట్టినాక మినిమం అర్ధ గంట టైంలో మళ్ళీ నిఖిల్ తీసిండు. అది టైమింగ్ చూసుకోవాలి మన.
ఆ అర్ధ అర్ధగంట టైంలో నిఖిల్ నిఖిల్ తీసింది కరెక్టే, కానీ నిఖిల్లా ఏం అసలు నాకు నొప్పి అవుతుందన్న అది కూడా కనబడలేదు ఫేస్లో.
నొప్పి అయింది, చెయ్యి వణికింది చూసినావా? ఆడ యాపిల్ కూడా హ్యాండ్ చేసిర్రు, సంజన వచ్చి యాపిల్స్ వేసింది చూసినావా? చూడలే. ఇవన్నీ చూడరు. నేను రివ్యూ జెన్యున్గా చెప్తే వినరు. ఈయననేమో చెప్ప ఏదో సొల్లి చెప్తే ఓ సపోర్ట్ చేసి కూర్చుని పెడతారు. అది అట్లుంటుంది మీతో. ఏం చేస్తా సుశీల ఎట్లా మాట్లాడుతుండవు? తనుజ క్యాప్టెన్సీ జెన్యున్గా ఆడింది. నిఖిల్ కావాలని తీసేయలేదు. నిఖిల్ తీసేసే రకం కాదు. ఎందుకంటే మొన్నటి నుంచి ఒకటే చెప్తుండు, నాకు ఇమ్యూనిటీ కావాలి, నేను నామినేషన్లో ఉన్నా, నాకు ఇమ్యూనిటీ కావాలని చెప్పి ఈ నిఖిల్ చెప్తూనే ఉన్నాడు. నిఖిల్ డ్రాప్ అయ్యే సమస్య లేదు. అక్కడ మెయిన్ కారణం వచ్చేసి నిఖిల్ తీసేయడానికి కారణం, చాలాసేపు మనం చూసినంత అర్ధగంటల షోలో అదంతా జరగదు. లైవ్లోనైతే చాలాసేపు వాళ్ళు పట్టుకొని ఉంటారు. అంతసేపు హ్యాండిల్ చేయలేకనే నిఖిల్ తీసేసిండు. ఫస్ట్ రీతుతో అవ్వలేదు, తర్వాత నిఖిల్తో అవ్వలేదు. తనుజ మాత్రం నొప్పి వచ్చింది, చెయ్యి అంత పట్టి వేసుకుంది కదా, తర్వాత చూసిరు కదా, నొప్పి వచ్చింది, చాలాసేపు పట్టుకుంది, వణుకుతుంది చెయ్యి, అయినా సరే అట్లా పట్టుకుంది. ఎందుకు? కసిగా గెలవాలి, నేను ఈసారి క్యాప్టెన్ అవ్వాలనుకుంటున్నా, ఖచ్చితంగా అవ్వాలి. ఇది ఈ రోజు ఒకటి రోజు కాదు, ఫైవ్ వీక్స్ అంటే ఫైవ్ వీక్స్ ఐదు వారాల నుంచి క్యాప్టెన్సీ కోసం కొట్లాడుకుంటా లాస్ట్ మూమెంట్లో పోతుంది. ఈసారి కసిగా ఆడింది, గెలిచింది. ఫస్ట్ ఆటలో కొంచెం నిఖిల్ మన కళ్యాణ్ హెల్ప్ చేసింది. అంటే కళ్యాణ్ కొంచెం గేమ్ను లైట్ తీసుకున్నప్పుడు తను ఏమంటారు రాణి అయింది. ఆ విషయంలో మనం ఒప్పుకుందాం, తనుజకు అక్కడ కొంచెం సపోర్ట్ దొరికింది. కానీ నిన్న జెన్యున్గా నిన్నటి గేమ్లో తనుజకి సపోర్టింగ్ లేదు. తను ఆడాలనుకుంది, ఆడింది, గెలిచింది, విన్ అయింది. ఇది ఇక తర్వాత ఎమోషనల్ ఒక అంటే నిన్న చిల్డ్రన్స్ డే కదా, చిల్డ్రన్స్ డే స్పెషల్గా వాళ్ళ కిడ్స్ అంటే చిన్నప్పుడు వాళ్ళ ఏమంటారు
బొమ్మలు
ఫోటోలు, చిన్నప్పటి ఫోటోలు చూపించి అవిటికో అవిటిని గురించి అంటే ఆ ఫోటోకి కారణమైన స్టోరీ అట్లా చెప్పమన్నప్పుడు నాకైతే జెన్యున్గా చెప్పాలంటే కళ్యాణ్ది సూపర్ అనిపించింది. కళ్యాణ్ది సూపర్ అనిపించింది. తనుజ తనుజ విషయంలో ఏమనిపించింది అంటే ఒక ఆడపిల్లకు సపోర్ట్ ఉంటే ఏదైనా సాధించగలది అని చెప్పేసి తనుజ విషయంలో అనిపించింది. కానీ ఇమ్ము విషయంలో నాకు ఫస్ట్ అంతా చెప్పింది నచ్చింది. లాస్ట్కి వచ్చేసరికి ఇమ్ము
నాకు తెలిసి వాళ్ళ అన్న దగ్గర కూడా ఏం కన్నింగ్ పని చే కన్నింగ్ చేసిండో అందుకే వాళ్ళ అన్న మాట్లాడలేదు.
ఇమ్ము నాకు కామెంట్స్లో కూడా అది వచ్చింది. ఇమ్ము గురించి చెప్పినప్పుడు అన్నదమ్ముళ్ళ బంధం అంటే ఇట్లా ఉండాలి అని చెప్పినప్పుడు, ఏడ మేడము మంచిగా సెటిల్ అయిపోయినాక అన్న నుంచి పెట్టిండట, మూడేళ్ళ నుంచి మాటలు లేవట, అది నిజంగానే కన్నింగ్ గాడని పెట్టిర్రు కామెంట్లు. సెటిల్ అయినాక సెటిల్ అయినాక ఇట్లా ఇచ్చి పెట్టిండు అన్ననే అని చెప్పి. నాకు కూడా అది నిజమే అనిపించింది. ఎందుకనంటే అన్నకు మరి నువ్వెందుకు సపోర్ట్ చేయకుండా ఉంటున్నావు?
నీకు నీకు కాదు, గంత సపోర్ట్ చేసిండు నీకు. ఏది నీకు చిన్నప్పటి నుంచి ఎన్నో పన్ను పని పోతే నీతో పనికి హెల్ప్ చేసి అన్నీ చేసి అన్నీ చేస్తే లాస్ట్కి నువ్వు ఒక స్టేజ్ పోయిన తర్వాత ఇచ్చిపెట్టేసినావు.
ఎందుకు సపోర్టింగ్ తీసుకోండి మా అన్నకి ఇష్టం ఉండదు అని చెప్పి. నువ్వు సపోర్టింగ్ ఇచ్చినట్టు ఎందుకు చెప్తావు? ఛాన్స్ డైరెక్ట్ వచ్చినట్టు చేపి చేపించి చేపియచ్చు కదా, నువ్వు ఎందుకు చెప్పలేదు? నువ్వే అంటున్నావు ఇమ్ము దొంగనా కొడుకు నేను, నిజంగానే దొంగనా కొడుకు నువ్వు. నాకు నిన్న నువ్వు స్టోరీ చెప్పిన దాంట్లో ఫస్ట్ ఫస్ట్ స్టోరీ ఎంత బాగా నచ్చింది, లాస్ట్కి ఇచ్చిన ట్విస్ట్ చూడండి చూడండి, నాకు అది వామ్మో అంత హెల్ప్ చేసి అంత మంచిగా చూస్తే అన్నకు ఈరోజు తమ్ముడు హెల్ప్ చేయకుండా అయిపోయిండు. ఇంకా వాళ్ళ అన్న లిటరల్లీ డైరెక్టర్ కావాలని చెప్పి ఒక ఛాన్స్ దొరకాలని చెప్పి ఇంకా కష్టపడుతున్నాడని చెప్పిండు. మరి నీ దగ్గర ఉన్న ఎంతో కొంత సొమ్ముతో నీ చిన్న షార్ట్ ఫిలిం అన్నది తీసి ఆయన ప్రతిభ ముందర పెట్టినా అయిపోతుండే కదా.
అవును.
మరి అట్లా చేసినా నీకు క్లిక్ అవుతుండే కదా. చెయ్యరు, చెప్తున్నా కదా. ఈ ఇక్కడ ఏమవుతుందంటే స్వార్థం నిజంగా అన్నదమ్ముల మధ్యలో ఈ మధ్యలో ప్రేమలు ఆప్యాయతలు కాదు, స్వార్థాలు ఎక్కువ ఉన్నాయి. అక్క తమ్ముళ్ళు అన్న చెల్లి ప్రతి ఒక్కరి విషయంలో ఇదే ఉంది. అంటే ఆడ ఆడ ఎదిగింది అనుకోండి, దాన్ని అంటే ఆ అక్కనో చెల్లెనో ఉంటే దాన్ని పట్టించుకోరు, దాన్ని అవసరం లేదు, వాళ్ళ బతుకులు వాళ్ళ బతుకుతే చాలు, హ్యాపీగా ఉంటే చాలు, మేము మా కడుపులు నిండుతున్నాయి, మా పొట్టలు నిండుతున్నాయి. చిన్నప్పటి నుంచి పెరిగిన ప్రేమలు ఆప్యాయతలు అవన్నీ ఏం గుర్తుకురావు. అన్నదమ్ముల విషయాలలో కూడా అంతే. ఎందుకు ఇంత స్వార్థంగా బతుకుతారనేది నాకు అర్థమవుతలేదు. కొంచెం ఎమోషనల్గా అరే మనోళ్ళు మన చిన్నప్పటి నుంచి మన ఎంగిల్ తిన్నాం, మనం వాళ్ళ ఎంగిల్ పాలు తిన్నాం అన్న ఒక ఫీలింగ్ అవన్నీ ఉండేయా మీకు? ఈ
ఉన్నాయి. పిల్లలు వచ్చిన తర్వాత పిల్లలతోనే ఉంటారు. పిల్లలు ఎట్లా ఎట్టే గట్లే.
కష్టంలా అట్లా అంటే అట్లాంటివి ఉంటే మాత్రం నిజంగా చెప్తున్నా, ప్రేమ అంటే మనం ఈ బలగం సినిమా చూడంగానే నాలుగు రోజులు ఏడ్చుడు, ఇంకో స్టోరీ రాగానే నాలుగు రోజులు అయ్యో ప్రేమలు ఒలకవసుడు ఇవి కాదు. మనసులు ఉండాలి ఎప్పటికీ. ఒక గింత రవ్వంత ప్రేమ ఉన్న చాలు తృప్తి అనిపిస్తుంది. ఈ ఫ్యా కన్నింగ్ ఫ్యా ఏమంటారు జూ ఇమ్మో స్టోరీ విన్నాక ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచిగా అనిపించిన, లాస్ట్ చూస్తే మాత్రం జెన్యున్గా బయట జరిగిన స్టోరీ లాగానే అనిపించింది నాకైతే. <coughs> తర్వాత కళ్యాణ్ స్టోరీ విన్నప్పుడైతే నిన్న మీకు నా వీడియో కూడా పెట్టినా, అది చూస్తున్నారు చాలామంది, సపోర్ట్ చేస్తున్నారు. Thank you thank you so much అందరికీ. జెన్యున్గా కళ్యాణ్ స్టోరీ విన్నాక చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ఎట్లాంటివి జరుగుతున్నాయో అంటే తల్లిదండ్రులకు ఓపెన్గా ఒక పిల్లాడు వచ్చి వాళ్ళ వాడిది ఏంది, వాని వాడు ఏమనుకుంటుండు, వానికి ఇష్టం ఉన్నది ఏంది అని చెప్పుకోలేకపోతున్నాడు. అంటే తల్లిదండ్రులు కూడా పట్టించుకోరు చాలా వరకు, పిల్లలు కూడా అదే. అంటే తల్లిదండ్రులు పట్టించుకోరు అంటే ప్రేమ లేక పట్టించుకోవడం కాదు, వాళ్ళకున్న సమస్యల వల్ల పట్టించుకోకపోవడం. పొద్దున్న లేస్తే పనికి పోయి ఇద్- ఇద్దరు భార్యాభర్తలు పనికి పోయి వచ్చేసరికి పిల్లలు వదిలిపెట్టి అట్లా చాలా జరుగుతుంటే అట్లాంటి స్టోరీ కళ్యాణ్ది. నాకు కళ్యాణ్ స్టోరీ విన్నాక నాకు కూడా నా లైఫ్లో కొన్ని జరిగినాయి. ఆ స్టోరీ మీతో పంచుకున్నా. నాకు నిజంగా అది జెన్యున్గా టచ్ అయినట్టు అనిపించింది. అంటే చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లల్లో పిల్లలు అనుభవించే స్టోరీ అది, రియల్ ఫ్యాక్ట్ అది. ఇప్పటికైనా నేను ఒకటే చెప్తా, అంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కాదు, హాస్టల్లో వేసే పిల్లల్ని కొంచెం మీ బాధ్యతను చూసుకుంటూ మీ పిల్లల్ని కూడా చూసుకుంటట్టుంటే చూడండి. హాస్టల్లో పడేసి వాళ్ళ హాస్టల్లో మీ ఈరోజు మీరు ఈ హాస్టల్లో పడేస్తారు, రేపు మిమ్మల్ని తీసుకు వాళ్ళు అనాథ హాస్టల్లో పడేస్తారు. అంతకుమించి ఇంకేం లేదు. ఎందుకంటే ప్రేమ మీరే కదా చూపిస్తున్నారు వాళ్ళకు మార్గదర్శనం, ఏమంటారు? అంతే కదా, మనం మార్గం వేస్తేనే కదా
ఫస్ట్ పెద్దోళ్ళు మార్గం వేస్తేనే పిల్లలు కూడా అదే మార్గంలో పోతారు.
పిల్లలు పోతారు.
అంటే దీన్ని బట్టి ఏంటంటే మనం తీసుకోవాలని హాస్టల్ వేస్తాం కాబట్టి తర్వాత మనల్ని కూడా తీసుకుని వాళ్ళు హాస్టల్ అదే హాస్టల్లో వేస్తారు. అప్పుడు చిన్నప్పుడు వేస్తారు, పెద్ద నువ్వు వేస్తావు, అంతే.
అంతే. మరి ఇప్పుడు పిల్లలకి మీరు అక్కడ ఇక్కడ రూపాయి ఉందనుకోండి, సపోజ్ రూపాయి ఉంది, ఆ రూపాయలు మీరు ఆ చారణ ఖర్చు పెట్టి ప్రేమ పదింతలు పెంచండి, వాళ్ళు ఎంత ప్రేమ ఉంటారు. ఇవాళ ఆ ప్రేమ మీరు పంచితే రేపు అది ఫ్యూచర్లో వాళ్ళకి గుర్తుకొస్తుంది. నా విషయంలో నేనైతే ఇప్పటికీ నా పిల్లల విషయంలోనైతే నేను నేను ఎన్ని ఫీల్ అయినా అంటే, నేను నా చిన్నప్పుడు అమ్మ నాన్న అనే బాండింగ్స్లల్లా తక్కువ పెరిగిన. అంటే ఉన్నా కూడా అమ్మ లేదు, ఉన్న నాన్నతో కూడా అంత బాండింగ్ అంత ఎక్కువ లేదు, నానమ్మ తాత మధ్యలో పెరిగిన. ఇట్లాంటి వాటిలల్లో నాకు కొన్ని ప్రేమలు నేను మిస్ అయ్యాను కాబట్టి నా పిల్లలకు హండ్రెడ్ పర్సెంట్ పర్సెంట్ ప్రేమతో పాటు వాళ్ళకు వర్క్ అంటే ఇంట్లో పని ఇట్లనే, అంటే నేను లేకున్నా వాళ్ళు స్ట్రాంగ్గా ఉండాలి, వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలని కొన్ని పనులు నేర్పించడం కానీ, లేకపోతే వాళ్ళ గురించి ఇప్పుడు స్కూల్ నుంచి రాగానే వాళ్ళ గురించి కొన్ని అడిగి తెలుసుకోవడం, ఇట్లాంటి కొన్ని చేస్తుంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది. అంటే ఇట్లా మనల్ని ఇట్లా మాట్లాడిరు అంటే మనం మనల్ని మనకి ఇంత మాట్లాడి ఇంత ప్రేమ పంచిన వాళ్ళు రేపు ఫ్యూచర్లో నేను ముసలిదానైనాక నన్ను కూడా చూసుకుంటారేమో నేను బతుకుంటే, అట్లా మాట్లాడతారేమో. ఆ ప్రేమ మనం ఫస్ట్ ఇవ్వాలి, ఇస్తేనే కదా అక్కడి నుంచి రిసీవ్ చేసుకోవడానికి ఉంటుంది. అది అది చెప్తా. ఇంకా స్టోరీ ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్తుంది అనుకోకరి, కళ్యాణ్ స్టోరీ మీదకి తీసుకొస్తున్నా ఇంతే. కళ్యాణ్ చెప్పిన స్టోరీ నాకు అనిపించింది. ఇన్ కేస్ ఇప్పుడు కళ్యాణ్ చూడండి, ఒక ఫ్యామిలీ, ఒక పెళ్ళి అవుతుంది, ఒక ఫ్యామిలీ లాగా ఏర్పడతాడు. రేపు వాళ్ళ అమ్మ నాన్నతో అంత ప్రేమగా ఉండగలుగుతాడా? చిన్నప్పటి నుంచి బాండింగే లేదు వాళ్ళ మధ్యలో, ఎక్కడి నుంచి ఉంటాడు? ఏమన్నా అంటే చూసుకుంటాడేమో, ఇంత పైసలు ఖర్చు పెడతాడేమో, చూస్తాడేమో, కానీ ప్రేమ అనేది అట్లా రాదు.
నాకు తెలిసి వాళ్ళు ఇంట్లో కూడా మాట్లాడుకుంటారు, మాట్లాడుకోరు ఎక్కువ, ఇప్పటికి కూడా డౌటే.
ఏమో ఇక ఫోర్ ఇయర్సే ఉన్నాడంట మొత్తం ఇరవై మూడు సంవత్సరాలల్లా. ఇప్పటికి ఇరవై మూడు సంవత్సరాల పిల్లగానికి ఫోర్ ఇయర్స్ మాత్రమే వాళ్ళతో బాండింగ్ అంట,
అంటే పంతొమ్మిది సంవత్సరాలు మొత్తం బయటనే,
బయటనే. నాకు అది ఆ విషయం అనిపిస్తే తెలుసుకుంటేనే నిజం.
మరి ఇప్పుడు కూడా బయటనే, మళ్ళీ ఎప్పుడో మా అంటే అమాస పుణ్యానికి వస్తాడు పోతాడు అంతే.
బయటనే ఇక ఆర్మీ,
హాలిడేస్ వచ్చినప్పుడు.
అందుకేనేమో ఆర్మీ ఎంచుకున్నాడు. ఏ ఎవరు లేరు, నాకు ఏ బాండింగ్ లేదు కాబట్టి ఆర్మీలో ఉంటే బాగుంటుంది, ఉన్నా ఉంటా పోతా పోతా అనుకున్నాడేమో. లేదు తమ్ముడు, నేనున్నా, ఈ అక్కుందిరా నీకు, నువ్వు ఏ ఎనీ టైం నా bhnrchannel ఒక్క కామెంట్ పెట్టు, అక్క నువ్వు ఇంత ప్రేమ మాట్లాడుతున్నావు నీ దగ్గరకు వస్తాను, నేను నీకుంటా. ఇట్లాంటి తమ్ముళ్ళకి నేను ఎప్పటికీ ఉంటా. ఎందుకంటే నాకున్న తమ్ముడు ఒకటి చక్కగా ఉండడు, మిగతా వాళ్ళందరూ నా తనన్నా చక్కగా ఉంటే బాగుంటుంది. అది మొన్న మణికంఠకు కూడా నేను అదే అన్న, బ్రో మంచి బ్రో అని ఎంత ఆప్యాయంగా మాట్లాడిండే మణికంఠ.
మంచిగా అనిపించింది. నేను మణికంఠ కూడా నాకు చెప్పాలనిపించింది, నువ్వేం ఫీల్ అవ్వకు తమ్ముడు, నేనున్నా, ఎందుకు నేను అక్కను ఉంటే ఎప్పుడైనా నా ఇంటికి రా అని అడగాలనిపించింది. ఎంతమంది తమ్ముళ్ళు, ఎంతమంది తమ్ముళ్ళు అక్కని పిలిస్తే అంతమందికి నేను అక్కలాగా ప్రేమగా ఉంటా. అది. ఇక నెక్స్ట్
ఈ సంజనది ఏంది ఫోటో?
ఫన్నీ ఫన్నీయే రౌడీ అని అంటే చిన్నప్పటి నుంచి కూడా.
ఆమె ఏడవైనా కంతే ఉన్నట్టుంది కదా,
అయ్యా పోయి బట్టలు కత్తిరిస్తుండేనట, తిడితే తిడితే అర్మ అర్మాల అల్మారాలో పోయి కూర్చుంటుండేనట, కత్తెర పట్టుకుని పోయి బట్టలన్నీ కత్తిరించిందట.
అదే అంటున్నా. ఏం ఏమి చిన్నప్పటి నుంచి అంతే ఉంటుంది, దొంగ పనులు, అనే తింగర పనులు ఇప్పటికి కూడా అట్లే ఉంది.
రౌడీ బేబీ, రౌడీ బేబీ రౌడీ బేబీలానే ఉంది. ఇక అందరు చెప్పారు కానీ నాకు స్ట్రాంగ్గా వీళ్ళ ముగ్గురే స్ట్రాంగ్ అనిపించింది. మిగతా వాళ్ళందరి నార్మల్గా మంచి లైఫ్, మంచి లీడ్ చేసిన లైఫ్ తప్ప ఏమంత అనిపించలేదు. అందుకే నేను కూడా వాళ్ళ స్టోరీ అంతగా తీసుకోవట్లేదు అనుకోవట్లేదు. తర్వాత మొన్న ప్రజలు కొట్లాడిరు కదా, ఇక ప్రజలంటే వీళ్ళే కదా, ఇమ్ము, భరణి, గౌరవ్, సుమన్ శెట్టి అన్న వీళ్ళందరూ కొట్లాడిరు కదా. వీళ్ళందరి కోసం ఫుడ్ మంచి ఫుడ్ పంపించిండు. కానీ అది గేమ్ ఆడి గెలుచుకోవాలన్నాడు. ఇక గేమ్ అయితే మంచిగా ఆడిరు క్రికెట్, నిన్న గెలుచుకున్నారు కదా ఫుడ్,
మంచిగా గెలుచుకోరు. కాఫీలు, టీలు, పాలు,
రిచ్ ఫుడ్ అంతా వీళ్ళకి దక్కిందల్లా.
మటను, పన్నీరు, మంచి ఐటమ్స్ అయితే కొట్టేసుకుర్రు అనుకో మొత్తానికి అయితే.
అది దీంట్లో కూడా ఒక సందేశం ఉంది. ఏంటంటే అంటే రాజులు పరిపాలిస్తారు కదా అని చెప్పి గొర్రెల్లాగా తలంచుకొని కూర్చుంటే ప్రజలు ఈ రోజు ఆ ఫుడ్ దొరికేది కాదు. వాళ్ళు ఎదిరించిర్రు, ఎదిరించిర్రు కాబట్టి బిగ్ బాస్ అనేటోడు ఒక గేమ్ లాగా పెట్టి వాళ్ళకి ఆ ఫుడ్ అందించిండు. అంతేగాని బయట ప్రపంచంలో కూడా అంతే.
సప్పుడేకుంటే మరి ఎందుకు ఇస్తుండే, ఇవ్వకపోతుండే కదా.
మరి మనం కూడా సీఎం చెప్పిండని, పిఎం చెప్పిండని, ఈ పథకాలు పెట్టిరని, ఆ పథకాలు పెట్టిరని గంగలు కలిసి ఓట్లు వేసి పోతే ఇలా ఏముంది? ఇయ్యాల అన్న రోజు మాదే సింపుల్గా మా అన్ని అన్ని ప్రతి దానికి డబుల్ బెడ్రూమ్ దానికి ఎన్ని వెరిఫికేషన్లనే, ప్రతి ఒక్క వెరిఫికేషన్లో మాది ఓకే అయిపోయింది. మేము అంటే నమ్మినాం, ఇప్పుడు ఓటేస్తున్నాం మనకు ఏదో చేస్తారు అని అనుకుని నమ్మినాం, ఎదురించి మాట్లాడలేకపోతున్నాం కానీ నమ్మినాం, ఆడ ఓటేస్తే మనకు వస్తుంది చేస్తుంది అని నమ్మినాం. ప్రతి వెరిఫికేషన్ అయింది. లాస్ట్కి ఏమైంది? లాటరీలు తీసి ఉన్నోనికి ఇల్లు ఉన్నోనికి ఇల్లు ఇచ్చిర్రు, లేనోనికి లేదు.
వచ్చానికి తెచ్చుకోవాలి అది అంతే అది.
ఇంకా అది అంతే.
కానీ ఆ రాజకీయం అంటేనే అది మరి ఉన్నానికే ఉన్నానికే పోవాలి, లేనివానికి ఎందుకు ఇస్తాడు?
మనలాంటి వాళ్ళకి ఏముంటాయి, మనలాంటి వాళ్ళకి ఏముంటాయి
సరే అంత తీసిపెట్టు.
అది ఇది ఇక రివ్యూని అయితే నిన్నటిది క్యాప్టెన్ తనుజ, తనుజ క్యాప్టెన్సీ చాలామంది హ్యాపీ అనుకుంటా.
కానీ ఇగో ఆమెకు రాణి రాణి లెక్క కూర్చుండబెట్టి ఫోటో ఇచ్చి అంటే గెలవ గెలవ గెలిచిందనా?
మస్తు చేసిండు నిజంగా. అట్లా కాదు, అది రాజుల ఎపిసోడ్ కదా.
ఆహా,
రా అసలు లక్ ఏంటంటే ఒక రాజుల కాన్సెప్ట్ పెట్టినప్పుడు తనుజ విన్ అయ్యి రాణి గెటప్లా
పాపం ఆమె ఇన్ని రోజులు బాధపడ్డది కదా.
ఐదు వారాల నుంచి కష్టపడ్డది మరి.
ఐదు ఐదు వారాల నుంచి కష్టపడి కష్టపడి మెయిన్ కరెక్ట్ పొజిషన్ ఆమెకు వచ్చింది, కరెక్ట్ దొరికిపోయింది.
హైలైట్ హైలైట్ ఫోటోగ్రఫీ అసలు అయితే మస్తు అనిపించింది నాకైతే. అబ్బా కరెక్ట్ సెట్ అయిందిరా ఇది అనిపించింది. ఇంకొకటి చాలా వరకు ఎంత కొందరు ఏమని పెడుతున్నారంటే, మీరేంది కన్నడ వాళ్ళకు వేరే అదర్ లాంగ్వేజ్ వాళ్ళకు ఇట్లా సపోర్ట్ చేస్తున్నారు, మన తెలుగు వాళ్ళని చూడండి. నేను కళ్యాణ్కి సపోర్ట్ చేస్తున్నా, రీతుకి సపోర్ట్ చేస్తున్నా, ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేస్తున్నా, గేమ్ ఆడవాళ్ళని సపోర్ట్ చేస్తున్నా. ఆడ కన్నడ, తెలుగు.
మీలో కళ్యాణ్ అభిమానులు ఎంతమంది ఉన్నారో అంతమంది ఫాలో అయ్యండి. ఇది ఈ దీన్ని షేర్ చేయండి. అంటే మా కామెంట్ కూడా పెట్టండి, మీ ఇంతమంది షేర్ చేసాం, ఇంతమంది షేర్ చేసాం మాకు పెట్టిరా అనుకోండి, కామెంట్లో పెట్టారు అనుకోండి, మేము మొత్తం కళ్యాణ్కి సపోర్ట్ చేస్తాం.
కళ్యాణ్ విన్ అవ్వాలి, నాకు కూడా నాకు కూడా ఉంది. కళ్యాణ్కి సపోర్ట్ నేను అంటున్నా కదా, కళ్యాణ్ కప్పు తీసుకుంటే నా అంత సంతోషించేటోళ్ళు ఎవ్వరు లేరు.
చెప్తున్నా కదా, ఇది మీ ఫస్ట్ మీ ఫ్రెండ్స్కి ఎంతమందికి ఉంటే అంతమందికి రీల్స్ దీన్ని షేర్ చేయండి ఫస్ట్. మీరు కళ్యాణ్ సపోర్ట్ చేసిన చేస్తా, షేర్ చేసి నాకు కామెంట్లో పెట్టండి, అన్న నేను షేర్ చేసిన అని. నేను కళ్యాణ్ గురించే మాట్లాడతాం రోజు, కళ్యాణ్ని సపోర్ట్ చేసి మాట్లాడతాం, ఇది మాత్రం పక్కా.
తనుజ గేమ్ ఆడింది కాబట్టే గేమ్ గురించి మాట్లాడినాను తప్ప, తనుజ అంటే తెలుగు తెలుగు వాళ్ళను వద్దను, మేము తెలుగు వాళ్ళం కాకపోము, మేము పక్కా తెలంగాణ, ఇంకా మేము మాకు అనిపిస్తుంది ఏంటంటే మన తెలుగు వాళ్ళు ఫస్ట్ ఉండాలని చెప్పి. కానీ ఏడ చూసినా ఏమవుతుందంటే వీళ్ళు డ్రాప్ అయిపోయి ఒకరు ఇప్పుడు వాళ్ళ గేమ్ ఆమె జెన్యున్గా ఆడుతుంది, గేమ్ ఆడుతుంది కాబట్టి ఆమె గురించి మాట్లాడుతున్నాం. జెన్యున్ ఆడకపోతే ఆమె గురించి కూడా మాట్లాడకపోయేటోళ్ళం కదా. ఆడుతుంది మంచిగా అనిపిస్తుంది కాబట్టి మాట్లాడాల్సి వస్తుంది. ఇప్పుడు కళ్యాణ్ ఉన్నాడు, నేను ఆ స్టోరీ విన్నాం, చాలా వరకు బాధ అనిపించింది. బాధ ఏంది, నేను ఒక్కటే చెప్తున్నా, కళ్యాణ్ విన్ అయితే నా అంత హ్యాపీ లేరు, మా అంత హ్యాపీ అయితే లేరు, అర్థం చేసుకోండి. కళ్యాణ్ విన్ కావాలని మాకు కూడా ఉంది, మీరు కూడా సపోర్ట్ చేయండి, ఎంత సపోర్ట్ చేస్తే అంత సపోర్ట్ చేయండి. గేమ్ పరంగా మనం సపోర్ట్ చేద్దాం, బయటకు రానివ్వకుండా టాప్ ఫైవ్లో ఉండి టాప్ టూలో ఉండి టాప్ వన్లో కప్పు తీసుకునేదాకా మనం ప్రయత్నం మానుకోవద్దు. ఇది రివ్యూ. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో ప్రోమోస్. ఇవాళ నాగ్ సార్ అయితే ఎంట్రీ కదా, మరి కింగ్ ఎట్లా ఆడిస్తాడో చూడాలి. ఇక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఛానల్ అయితే మిస్ కాకుండా జర సబ్స్క్రైబ్ చేయర్రి, లైక్ చేయర్రి, బెల్ కొట్టుర్రి. Bye bye.